నీ కృపచేత నన్ను రక్షించినందుకు వేలాది వందనాలయ్యా. నీ దయచేత శిక్షను తప్పించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. కృపచేత నన్ను రక్షించినందుకు వేలాది వందనాలయ్యా. నీ దయచేత శిక్షను తప్పించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నీ జాలి నాపై కనపరిచినందుకు వేలాది వందనాలయ్యా. నీ ప్రేమ నాపై కురిపించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నీ జాలి నాపై కనపరిచినందుకు వేలాది వందనాలయ్యా. నీ ప్రేమ నాపై కురిపించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకు వందనాలయ్యా. జీవ గ్రంథములో నా పేరుంచినందుకు వేలాది వందనాలయ్యా. పరలోక రాజ్యంలో చోటిచ్చినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. జీవ గ్రంథములో నా పేరుంచినందుకు వేలాది వందనాలయ్యా. పరలోక రాజ్యంలో చోటిచ్చినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నన్ను నరకము నుండి తప్పించినందుకు వేలాది వందనాలయ్యా. నీ సాక్షిగా ఇలలో నన్నుంచినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నన్ను నరకము నుండి తప్పించినందుకు వేలాది వందనాలయ్యా. నీ సాక్షిగా ఇలలో నన్నుంచినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకు వందనాలయ్యా. యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకు వందనాలయ్యా. నన్ను రక్షించినందుకు, పోషించినందుకు, కాపాడినందుకు వందనాలయ్యా. నన్ను రక్షించినందుకు, పోషించినందుకు, కాపాడినందుకు వందనాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకై వందనాలయ్యా. యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకై వందనాలయ్యా. హల్లెలూయా.
చక్కని పాట ద్వారా దేవుని నామాన్ని కనపరిచిన మా టీమ్ మినిస్ట్రీస్ బిడ్డలకు ప్రభునామంలో వందనాలు తెలియచేస్తూ ఉన్నాము. ఈ సమయమందు దైవ సేవకులు మాదాసి సమూయేలు గారు ఇంకా ఈ సభ దేవుని నామముకు మహిమకరంగా జరుగునట్లుగా, ఆశీర్వాదకరముగా జరుగునట్లుగా ప్రార్థనలో నడిపిస్తారు. మనమందరము కూడా ప్రార్థనలో ఏకీభవిద్దాం.
ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడును ప్రేమగల మా పరమ తండ్రి, మీ ఘనమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము దేవా. దయగల మా నాయన, ఇగో నాయన మా అర్ధవారము నాయన, అదిగో తండ్రి రూపాంతర బాప్టిస్ట్ చర్చ్ ప్రాంగణములో ఏర్పాటు చేయబడిన యొక్క రక్షణ సువార్త సభ, ఇగో నాయన నీ దాసులు ప్రభు, అదిగో తండ్రి అయ్యా, అదిగో తండ్రి ఆనందరాజు గారు టీం ద్వారా ఏర్పాటు చేసుకుని ఈ కూడికను బట్టి మీకు వందనాలు. ఇంతవరకు చక్కటి పాటలు పాడిన బిడ్డలను బట్టి స్తోత్రాలు తండ్రి.
అలాగే నైనా మరి జరగబోతున్న కార్యక్రమం అంతటిని క్రమంగా జరిగించమని నాయకులను బట్టి మీ వందనాలు, స్టేజ్ మీద అలంకరించిన సేవకులను బట్టి, అలాగే నైనా కార్యవర్గాన్ని కార్యనాయకులను బట్టి మీ వందనాలు చెల్లిస్తూ ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్న దాసులను బట్టి, అలాగే ప్రభా మరి పాస్టర్ గారు ఇశ్రాయేలు గారిని బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని అంతటిని నైనా మీ చేతులకు అప్పగిన ప్రభు స్తోత్రాలు. ఇంతవరకు జరిగించిన కార్యక్రమాన్ని బట్టి ఇంకా ముందు జరగబోతున్న కార్యక్రమాన్ని క్రమముగాను మర్యాదగాను మీ నామానికి మహిమార్థంగా జరిగించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. వేదికను అలంకరించిన దైవ సేవకులందరికీ, అలాగనే మరి స్థానిక పాస్టర్ గారికి, అలాగే లివిస్టన్ అయ్య గారికి కూడా వందనాలు తెలియజేస్తాను.
చక్కని ప్రార్థనలో నడిపించిన దైవ సేవకులకు ప్రభునామములో వందనాలు తెలియజేస్తున్న ఈ సమయంలో స్థానిక స్త్రీల సమాజం వారు వారు చాలా గొప్ప పరిచర్య చేశారు ఈరోజు ఈ సభ కొరకు. ఆ స్త్రీల సమాజం వారు అందరూ కలిసి వచ్చి ఒక పాట పాడుతూ ఉండగా స్థానిక సంఘ స్త్రీల సమాజం వారు వారు వచ్చి కలిసి పాట పాడుతూ ఉండగా కలిసి ఏకీభవిస్తూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. స్త్రీల సమాజం వారు రండి అమ్మ త్వరగా.
హలో, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. హల్లెలూయా.
యేసయ్య నా ప్రాణము అన్న పాట పాడుకుందాము.
యేసయ్యా నా ప్రాణమా,
ఘనమైన స్తుతి గానమా,
యేసయ్యా నా ప్రాణమా,
ఘనమైన స్తుతి గానమా,
అద్భుతమైన నీ ఆదరణే, ఆశ్రయమైన నీ సంరక్షణయే, నన్ను నీడగా ఎంటాడెను, నే అలయక నడిపించెను, నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహము సంక్షేమము నీవే ఆరాధ్యుడా. యేసయ్యా నా ప్రాణమా. నీలో నన్ను చేర్చుకున్నావని, తండ్రితో ఏకమై ఉన్నావని, ఆనందగానమునే పాడనా, ఆనందగానమునే పాడనా, ఏదైనా నాకున్న సంతోషము నీతోనే కలుగున్న అనుబంధమే. ఏదైనా నాకున్న సంతోషము నీతోనే కలుగున్న అనుబంధమే. సృజనాత్మకమైన నీ కృప చాలు, నే బ్రతికున్నది నీ కోసమే. సృజనాత్మకమైన నీ కృప చాలు, నే బ్రతికున్నది నీ కోసమే. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతి గానమా.
జీవజలముగా నిలిచావని జనులకు ఉత్సాహగానమునే ఏదైనా నీ కొరకు చేసేందుకు ఇచ్చితివి బలమైన నీ శక్తిని. ఇది చాలును నా జీవితాంతము, ఇలా నాకన్నీయు నీవే కదా. ఇది చాలును నా జీవితాంతము, ఇలా నాకన్నీయు నీవే కదా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. మధురము కాదా నీ నామ ధ్యానం, మరపురానిది నీ ప్రేమ మధురం. మేలు చేయుచు నన్ను నడుపు వైనం, క్షేమముగా నా ఈ లోక పయనం. స్తోత్ర గీతముగానే పాడనా, స్తోత్ర గీతముగానే పాడనా, నిజమైన అనురాగం చూపావయ్యా, స్థిరమైన అనుబంధం నీదేనయ్యా. నిజమైన అనురాగం చూపావయ్యా, స్థిరమైన అనుబంధం నీదేనయ్యా. స్తుతుల సింహాసనం నీ కొరకేగా, ఆసీనుడవై నన్ను పాలించవా. స్తుతుల సింహాసనం నీ కొరకేగా, ఆసీనుడవై నన్ను పాలించవా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. అద్భుతమైన నీ ఆదరణే, ఆశ్రయమైన నీ సంరక్షణయే నన్ను నీడగా వెంటాడెను, నే అలయక నడిపించెను. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహము సంక్షేమము నీవే ఆరాధ్యుడా. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే ఆరాధన. ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే ఆరాధన. ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. వేదికను అలంకరించిన దైవజనులందరూ కూడా నా
జరుగునట్లుగా మన మధ్యలో ఉన్నటువంటి బాప్టిస్టు తొమ్మిది సంఘాల సెక్రటరీ గారైనటువంటి దైవ సేవకులు ఏవేలు గారు మనల్ని ప్రార్థనలో నడిపిస్తారు. అందరూ కూడా మనం ప్రార్థనలో ఏకీభవిద్దాం.
ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, ఉంచి సజీవులకు కొలించిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మరి మమ్ములను సంఘాన్ని అందరినీ ప్రేమించి సువార్త కూడికను నీ కృపా సంకల్పం ఇక ముందు ప్రభు జరుగుతున్న అధ్యక్షుల వారిని జనులను క్షేమముగా సతి పట్టుకొనమని ఈ ప్రార్థన ఆలకించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.